మరమ్మతులు చేయాలి. సింగభూపాలెం ప్రాజెక్టు మరమ్మతులు వెంటనే చేయాలి. శాశ్వత పరిష్కారం వెంటనే. సింగభూపాలెం ప్రాజెక్టు శాశ్వత పరిష్కారం వెంటనే వెంటనే నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. సింగభూపాలెం ప్రాజెక్టు పట్ల ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. సింగభూపాలెం ప్రాజెక్టు పట్ల ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, జిందాబాద్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం సింగభూపాలెం ప్రాజెక్టు కట్టపైన మనం ఉన్నాం. ఈ కట్టకి చాలా చరిత్ర ఉన్నది. బ్రిటిష్ కాలంలో ఈ కట్టను నిర్మించి సింగభూపాలెం ప్రాజెక్టుకి ప్రారంభం 1936లోనే చేసినటువంటి చరిత్ర ఉంది. 1986 నుండి వస్తున్నటువంటి తీవ్రమైనటువంటి వరదకి ఈ కట్ట క్రమేపీ కుంగుతూ కుంగుతూ వచ్చింది. ఇటీవల కాలంలో ప్రతి సంవత్సరం కుంగటం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. కట్ట మధ్యలో ఒక పర్లాంగ్ దూరం 100 మీటర్లు ఉంటుందేమో, అది మొత్తం కుంగి ఆ నీళ్ళంతా కూడా వేస్ట్గా ఊళ్ళ మీదకి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన సిపిఎం పార్టీ అట్లాగనే యువజన సంఘాల పేరుతో అనేక సందర్భాలలో అనేక సంవత్సరాలు ఈ కట్టని పునర్నిర్మాణం చేయండి, ఆ గండి పడుతున్నటువంటి ప్రాంతాన్ని పునర్నిర్మాణం చేయండి అని ప్రభుత్వానికి అధికారులకు విజ్ఞప్తి చేసి చేసి వారి యొక్క స్పందన సరిగా లేని కారణంగా యువజన సంఘం ఆధ్వర్యంలో అమరజీవి కామ్రేడ్ కాసానేలయ్య గారి నాయకత్వంలో ఇక్కడ శ్రమదానం చేసి కొంత నిర్మాణం చేయటం జరిగింది. గత 3 సంవత్సరాల క్రితం భారీగా గండిపడ్డటువంటి సందర్భంలో అధికారులు అందరినీ పిలిచి దీనికి సమగ్ర విచారణ చేయండి, అసలు ఈ కట్ట ప్రతి సంవత్సరం కుంగిపోవటానికి, ఇక్కడే తెగిపోవటానికి, గండి పట్టడానికి గల కారణం ఏమిటి అని చెప్పేసి అధికారులను నిలదీస్తే వచ్చినటువంటి అధికారులు ఏమీ తేల్చలేకపోయారు. అక్కడ దాదాపు 100 అడుగుల బొంగులు కిందకి కర్రలు పడతా ఉంటే కిందికి వెళ్ళిపోతున్నాయి. అంటే అక్కడ లూజు సాయిల్ ఉంది, వేస్ట్ సాయిల్ ఉన్నటువంటి కారణంగా అది కుంగిపోతుంది అని చెప్పేసి అధికారులకి వచ్చినటువంటి ప్రజానీకం అమరజీవి కాసాని ఐలయ్య గారు దాని గురించి అక్కడ వివరించడం జరిగింది. అప్పుడు అధికారుల కోపం వచ్చింది, ఇంజనీర్లు మేమా కాదా అని చెప్పేసి కూడా వాదనకు దిగారు. ప్రజావాయస్సు ఇక్కడ నివాసం ఉంటూ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఆ గమనించినటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి అంత అధునాతన శాస్త్ర పరిజ్ఞానం పెరుగుతున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఈ కొద్దిపాటి గండి పూడ్చటానికి మీరెందుకు మీమాంస లెక్కలు వేస్తున్నారు అని చెప్పేసి కూడా ఆ రోజు నిలదీయటం అనేది జరిగింది. ఆ గండిని అక్కడ పూడ్చలేక, దానికి శాశ్వత పరిష్కారం చూపించలేక ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ అలుగుని ఆ చివరన గండికొట్టి ఇక్కడ స్టాక్ ఉన్నటువంటి నీళ్లను వృధాగా బయటికి వెళ్ళవేసేటట్టుగా అధికారులు చేతులు దులుపుకోవటం జరిగింది. ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇది వేల ఎకరాలకు నీరు అందించేటటువంటి ఈ చెరువుకి, దీనికి ఉన్నటువంటి చరిత్రకి అనేక ప్రభుత్వాలు మారిన ప్రతి సందర్భంలో ఈ మాట చెప్తున్నారు. ఇటీవల 8 కోట్ల రూపాయలు మంజూరైనాయని చెప్పి చెబుతున్నారు. మరి 8 కోట్ల రూపాయలు మంజూరైతే పనులు చేయటానికి ఏంటి వచ్చినటువంటి ఇబ్బంది? ఎందుకు ఆ పనులు ప్రారంభం చేయట్లేదు? అయినా సరే చెరువులో నీళ్లు లేకుండా ఉన్నప్పుడు ఎండాకాలం ఈ పనులు ప్రారంభించాలి. కానీ ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు, వర్షాలు ముమ్మరంగా వచ్చినప్పుడు అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అంతా వచ్చి ఇక్కడ హడావుడి చేయటం, షో చేయటం తప్ప ఇది శాశ్వత పరిష్కారం చూపించినటువంటి మార్గం కాదు. మేము అనేక సందర్భాల్లో చెప్పాం సిపిఎం పార్టీగా, ఎండాకాలం ఈ పనులు ప్రారంభించండి, దానికి శాశ్వత పరిష్కారం చూపించండి అని చెప్పేసి. ప్రతి సంవత్సరం లాగానే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా కట్ట కుంగిపోయింది. ఇప్పుడు మనం చూసాం, నెర్రెలు పారుతున్నాయి, చెట్లు మొలుస్తున్నాయి. తత్ఫలితంగా ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ గండిని గతంలో ఇసుక బత్తాలు వేసి పూడ్చినటువంటి ఆ గండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జారుకుంటూ చెరువులో కలుస్తూ ఉంది. మళ్ళీ ముమ్మరంగా వర్షాలు వస్తే అది మొత్తం కొట్టకపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం చేతులు దులుపుకుందాం అని చెప్పేసి ఇక్కడ అలుక్కి గండి పెట్టారు, అంటే బాంబులు పెట్టి పేల్చారు, అది తెగకపోతే. మరి అటువంటి చర్యలు తీసుకునేటటువంటి వాళ్ళు దానికి శాశ్వత పరిష్కారం చూపించవచ్చు కదా. ఇక్కడ రైతాంగం అనేక సంవత్సరాలుగా అనేక సందర్భాలలో ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోవటం జరిగింది. అందుకోసం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఈ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఓ విపరీతమైన అభివృద్ధి చేస్తామని చెప్పి చెబుతున్నారు. సంతోషం, అభివృద్ధిని మేము ఎప్పుడు ఆహ్వానిస్తాం. కానీ రైతాంగానికి మేలు చేసేటటువంటి ఈ కొద్దిపాటి సమస్యని ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? అందుకోసం మంత్రులంతా కూడా వచ్చి ఈ కట్టను పరిశీలన చేయాలని సిపిఎం పార్టీగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న మొన్న బాగా హడావుడి చేస్తున్నారు. మీరు మెరుగైనటువంటి రోడ్ల మీద తిరగటం కాదు, రైతాంగాన్ని ఆదుకునేటటువంటి ఇటువంటి జలాశయాలని పరిశీలన చేయండి. సింగభూపాలెం ఈ కట్ట ఎందుకు కుంగిపోతుందో పరిశీలన చేయండి, అధ్యయనం చేయండి, అధికారులకి మీరు సరైన డైరెక్షన్ ఇవ్వండి, నిధులు మంజూరు చేయండి. ఆ రకంగా ఈ సమస్యని శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా దీన్ని జోక్యం చేసుకోవాలి. 8 కోట్ల రూపాయలు మంజూరైనాయని చెప్పేసి వారు కూడా పత్రికల్లో ప్రకటించడం జరిగింది. వారు కూడా వచ్చి దీన్ని పరిశీలన చేసి అధికారులతో యుద్ధ ప్రాతిపదికన ఇది నిర్మాణం పనులు చేపట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అభివృద్ధికి ఎప్పుడు కూడా సిపిఎం పార్టీ అండగా ఉంటుంది. అభివృద్ధి కోసమే మా పోరాటాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ అధికారులు, యంత్రాంగం దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పేసి రైతాంగం పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అధికారులను కోరుతున్నాం. లేని పక్షంలో రానున్నటువంటి కాలంలో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని, ప్రజానీకాన్ని సమీకరించి ఈసారి మిలిటెంట్ ఉద్యమాలకి సిపిఎం పార్టీ సిద్ధమవుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. అధికారులు త్వరితగతిన మీనమేషాలు లెక్కించకుండా ఇప్పుడు జరగబోయేటటువంటి పెను ప్రమాదాన్ని నివారించేదానికోసం, ఇప్పుడు కుంగినటువంటి కట్టకి శాశ్వత పరిష్కారాలు చూపించేదానికోసం పూనుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.